దెందులూరు నియోజకవర్గంలోని వేగివాడ గ్రామంలో ఇటీవల తపాలా శాఖ కార్యాలయంలో 50 లక్షలు గోల్మాల్ చేసిన ఉదంతా అందరికీ తెలిసిందే. ఈ విషయంపై బాధితులతో ఈరోజు దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి ఆలపాటి నరసింహమూర్తి వేగివాడ వెళ్లి బాధితులతో మాట్లాడారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు ఆలపాటితో తాము పోస్టల్ శాఖ కార్యాలయంలో అవసరానికి ఉపయోగపడతాయని దాచుకున్న సొమ్మును ఇచ్చట పనిచేస్తున్న నాగరాజు అనే ఉద్యోగి తమను మోసం చేసి డబ్బులతో పారిపోయాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఇన్ఛార్జి ఆలపాటి నరసింహమూర్తి బాధితులతో మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ బాధితులకు న్యాయం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నానని హామీ ఇచ్చారు. తను కూడా ఉద్యోగి నాగరాజు ఎక్కడ ఉండేది విచారం చేసి తెలుసుకుంటారని, అతని వద్ద నుంచి సొమ్మును రికవరీ చేయించేందుకు కృషి చేస్తానని వారికి హామీ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. మీరు మోసపోయారు, మీరంతా మోసపోయారు. ఇప్పుడు మోసాన్ని మనం తిరిగేయాలి. మనకి ఏదో ఒక ఆధారం ఖచ్చితంగా ఉండాలమ్మా. ఏదో స్లిప్పు లేకపోతే ఇంకోటి మనకు కావాలి. ఫస్ట్ గంట కట్టావు, సపోజ్ 5 సంవత్సరాలు కట్టావు కదా, నాకు కావాల్సింది ఇది. ఇదేంటిది?
వాళ్ళ పేర్లు, ఆధార్ నెంబరు, అమౌంట్ వేసి మొత్తం జిరాక్స్ తీయించామండి. ఒక్కొక్క కాపీ 5 కాపీలు తీయించాం. అంటే ఎమ్మెల్యే గారికి ఒక సెట్టు, కలెక్టర్ ఆఫీస్ గారు ఒక సెట్టు, పెద్ద పోస్ట్ కాడ, పోలీస్ స్టేషన్కి ఇచ్చి మా దగ్గర ఒక సెట్ ఏమన్నా ఇచ్చుకున్నారని
తీసారా? ఇలా కాదు, మీకు ఎవరు రాశారు ఇది?
ఏంటి మెండా సుదర్శన్, ఆడి సుదర్శన్
ఏడి
ఆడి పొద్దున్నే బస్సు ఎక్కాడండి మరి.
సరే, ఇప్పుడు ఏహాను ఇప్పుడు ఇవాళ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం అనుకున్నారా?
చెప్పండి.
ఎవరు పురమాయించారు?
నేనే పురమాయించాను.
ఎలా, ఎందుకని పురమాయించావు?
మొన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, నొక్కపూడి రామచంద్రరావు గారు వాళ్ళ అన్నయ్య గారు లక్ష్మీనారాయణ గారు ఉన్నారు కండి, పోస్ట్ ఆఫీస్లో రిటైర్డ్ అయిపోయాను. ఆయన దగ్గరికి వెళ్తే మీ దగ్గర ప్రూఫ్లు ఏమైనా ఉంటే ఉన్నట్టు రాయండి, లేకపోతే లేనట్టు రాయండి అని కాగితాలు రాపించుకుని ఆధార్ కార్డు నెంబర్లు వేసుకుని
నాకు రికార్డు అంటే బాగా రైటింగ్ వచ్చిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ చెప్తా, నేను చెప్తాను.
ఆ కాగితాలు తీసారండి.
రికార్డు తయారు చేసే మనిషి కావాలి. ఎవరు? మీరు మొత్తం అంత లిస్ట్ ఉందా? మీరు ఎంతమందో?
ఉన్నారండి.
ఏది
ఫోటో షాట్ తీపిస్తాక ఇక్కడ ఇచ్చాను, తీసుకొస్తానండి.
అది తీసుకురా చెప్తా, నేను తీసుకురా చెప్తాను.
మోహన్ రావు గారి ఇంటికాడ.
మనం ఎలాగంటే ఎలా ప్రొసీడ్ అవ్వాలని చెప్పాను నేను చెప్తాను.
ఇగో ఇంకా వస్తున్నారు.
తప్పకుండా మ్యాక్సిమం ప్రయత్నం చేద్దాం.
రండి ఎదరికొచ్చి.
మ్యాక్సిమం ప్రయత్నం చేద్దాం. అయితే డబ్బులు వాడి దగ్గర మిగిలిపోయినాయా, డిపార్ట్మెంట్ దగ్గర మిగిలిపోయినాయా అనేటటువంటిది మనం.
ఇప్పుడు అటు వెనక్కి నుంచోబెట్టి వీళ్ళని కూడా ఇటు అమ్మాయి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.